అంటే రామచంద్రమూర్తి పట్టుకున్నటువంటి బంగారు కోదండము యొక్క వింటినారిని ఆయన సంధించి దానిలోకి బాణాన్ని ప్రవేశపెట్టి ఆకరణాంతంలాగి విడిచిపెట్టినప్పుడు రాముడిలో ఉండేటటువంటి శక్తిని పుంజుకున్నటువంటి బాణము మధ్యలో ఎక్కడా ఆగకుండా తిన్నగా వెళ్లి లక్ష్యం మీద ఎలా పడుతుందో అలా నాలో ఉన్నటువంటి బలపరాక్రమములు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము తప్ప నావి కావని ప్రకటించి వెళ్లినటువంటి అపారమైనటువంటి వినయములకు పరాకాష్ట స్వామి సమకాలీన సమాజం కాదు దేశకాల వలయం ఎప్పుడైనా సరే ఎంత సాధించినా ఒక వ్యక్తి ఎంత వినయంగా బ్రతకాలో నాకేం తెలుసు నేనేం సాధించాను మహాత్ములతో పోలిస్తే హనుమతో పోలిస్తే నేను సాధించిన దీపాటి నాకున్న ఏ అని పోల్చుకున్న నాడు అతిశయం దగ్గరికి రాకుండా వినయంగా బ్రతకగలిగినటువంటి లక్షణం అబ్బుతుంది మహానుభావుడు బయలుదేరుతూ అంటారు యథార్థమునకు గరుత్మంతుడు సముద్రం మీద ప్రయాణం చేస్తూ పాములను తన నోటితో కరచుకుని పోవడం నేను అనేక పర్యాయాలు చూశాను వాయువుతో గరుత్మంతుడితో సమానమైనటువంటి బలపరాక్రమములు కలిగిన వాడను నీరు పర్వతానికి అనేక పర్యాయములు ప్రదక్షిణం చెయ్యగలను సూర్యుడితో కలిసి బయలుదేరి ఉదయాత్ర అస్తాద్రికి ఆయన కన్నా ముందు వచ్చి ఆయన అస్తాద్రికి రాకముందు మళ్ళీ అభిముఖంగా వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడను గరుత్మంతుడితో పోటీ ఆయనతో సమానంగా వెళ్ళగలిగినటువంటి వాడను ఇవతల వైపున నిలబడి అవతల వైపు అంచు ముట్టుకోగలిగిన వాడను జలములతో పర్వతములతో నిండిన ఈ భూమిని అంతటినీ కూడా చెయ్యగలిగిన వాడను అపారమైన వేగంతో సము ఘనం నేను చేస్తున్నప్పుడు నా తొలల వేగానికి పర్వతములు చూర్ణములైపోతాయి సముద్రము యొక్క కెనటములన్నీ కూడా పైకి ఎత్తబడినప్పుడు లోపల ఉన్నటువంటి ప్రాణులు పడుకున్న మనిషి బట్ట నిద్రలో గాలికి ఎగిరిపోతే గుప్తముగా ఉండవలసిన అవయవములు పైకి కనపడినట్టుగా సముద్రము లోపల ఉన్న భూతములు కనపడేటట్టుగా వేగముతో ప్రయాణించగలిగినటువంటి వాడను కూకటి వేళ్లతో ఈ మహేంద్రగిరి పర్వతం మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షములను నా తొల వేగము చేత పెకలింపగలిగినటువంటి వాడను ఈ భూమి ఆకాశములను ఏకం చెయ్యగలను అటువంటి నేను వానరులైన మీ అందరికీ ఇస్తున్నాన మన కార్యాన్ని సాధిస్తాను వానర జాతి పరుగు ప్రతిష్టలు నిలబెడతాను రామచంద్రమూర్తి కార్యాన్ని సాధిస్తాను సుగ్రీవుడి యొక్క మాట నిలబెడతాను సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి వస్తాను మీరందరూ కూడా స్వాంతన పొందండి బెంగ పెట్టుకోకండి ఇదిగో నేను ఇప్పుడే వెళ్ళొస్తానని చెప్పి మహానుభావుడు బెంగ పెట్టుకోకుండా ఉత్సాహపడి సంతోషం పొందడానికి ఉన్న సత్యాన్ని చెప్పారు తప్ప తాను అతిశయం పొంది మాత్రం ఎక్కడా మాట్లాడలేదు నాయనా నువ్వు వెళ్ళినటువంటి కార్యం మంగళప్రదంగా పూర్తి కావాలని మేమిద్దరం అందరం ఇక్కడ ఒంటికాల మీద నిలబడి నీ కోసమని భగవంతుడికి సంబంధించినటువంటి కార్యములను చేస్తూ ఉంటాం నువ్వు సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి రావయ్యా అని పెద్దలు ఆశీర్వచనం చేస్తే తనకి ఇంత బలపరాక్రమాలు ఉన్నాయని తెలుసు ఇంత బలపరాక్రమాలు ఉన్నాయని తెలుసున్న వ్యక్తి సముద్ర లంఘనం చేసే ముందు ఒక మాట అంటారు ఇది జీవితంలో ప్రతివారు నేర్చుకోవలసినటువంటి విషయం యథా రాఘవ నిర్ముక్త శర విక్రమ గచ్చే తగ్గ్యా రావణ పాలితం నహి ద్రక్ష్యామిది లంకాయా జనకాత్మ అనీవేగేన గమిష్యామి సురాలయ బద్ధ్వారతరాజేన మారయిష్యామి రావణం సర్వృతార్యోహామి స్వామి సహసీతయా అంటారు ఇక్కడ నుంచి నేను ఈ యోజనముల లవణ సముద్రాన్ని గడచి బొడ్డుకు వెళ్లి లంకాపట్టణంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టి వెనక్కి వచ్చి రామచంద్రమూర్తికి నివేదిస్తాను నేను వెళ్లేటప్పుడు ఎంత బలంతో ఎంత పరాక్రమంతో ఎంత తేజస్సుతో పెడతానంటే ఆ బలపరాక్రమములు ఎక్కడివి అంటే రామచంద్రమూర్తి పట్టుకున్నటువంటి బంగారు కోదండము యొక్క వింటినారిని ఆయన సంధించి దానిలోకి బాణాన్ని ప్రవేశపెట్టి ఆకరణాంతంలాగి విడిచిపెట్టినప్పుడు రాముడిలో ఉండేటటువంటి శక్తిని పుంజుకున్నటువంటి బాణము మధ్యలో ఎక్కడా ఆగకుండా తిన్నగా వెళ్లి లక్ష్యం మీద ఎలా పడుతుందో అలా నాలో ఉన్నటువంటి బలపరాక్రమములు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము తప్ప నావి కావని ప్రకటించి వెళ్ళినటువంటి అపారమైనటువంటి వినయమునకు పరాకాష్ట స్వామి హనుమాన్ తప్ప జాంబవంతుడే చెప్పినా తనకి శాప విమోచనమేనా ఇదంతా నాబలం అని చెప్పిన వారు కాదు ఎందరో మహాత్ములు ఈ దేశంలో పోతన గారు పన్నెండు భాగవతాన్ని ఆంధ్రీకరించి పలికెడిది భాగవతమట పలికించు విభుండు భవహరమగునట రామభద్రుండటరగున పలికె అన్నారు నా పాపరాశి ధ్వంసం అవడానికి నా చేత పన్నెండు స్కందములు చేశాడన్నారు తప్ప నా అంత మొనగాన్ని నేను భాగవతాన్ని ఆంధ్రీకరించానని పోతనగారు చెప్పుకోలేదు అద్వైత సిద్ధాంతాన్ని వేద ప్రమాణాన్ని నిలబెట్టి మహానుభావుడు భారతదేశంలో సనాతన ధర్మం బ్రతికి బట్ట కట్టేటట్టు చేసినటువంటి శంకర భగవత్పాదులు పశు మాంస ప్రతిచ కృపయా పలయ విభో ఓ శివా నేను పశువుని నువ్వు పశుపతివి చాలదా మన ఇద్దరికీ సంబంధం అన్నారు తప్ప నేనింత గొప్పవాణ్ణి సాక్షాత్తు శివావతారాన్నని శంకర భగవత్పాదులు ఎక్కడా చెప్పలేదు ఎంత గొప్పవారు కూడా ఒదిగి ఉండి తన వినయం చేత గొప్పవారు అయ్యారు తప్ప ఏదో ఒక్క చిన్న విభూతి ఉన్నంత మాత్రం చేత మేము ఇంత వాళ్ళం అంత అని గుండెల మీద చేసిలేసుకొని చరుచుకోవడం ఈ దేశం యొక్క ప్రజ్ఞ కాదు ఈ దేశం యొక్క సంస్కృతి కాదు ఈ దేశం యొక్క సంస్కృతి మూలాలు ఎక్కడున్నాయంటే ఆ వినయంలో ఉన్నాయి అందుకే మహానుభావుడు అంత వినయ ప్రకటన చేసి బయలుదేరి ఆ సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టడానికి వెళ్ళారు వెళ్ళినటువంటి మహానుభావుడికి ఎన్నో క్లిష్టతరమైనటువంటి సందర్భములు ఏర్పడ్డాయి సీతమ్మ తల్లి జాడ కనిపెట్టారు కనిపెట్టి ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆ తల్లి ఒక ప్రశ్న వేసింది నాయనా హనుమా వానరులు వస్తారంటున్నావు కదా అన్ని కోట్ల వానరములు ఉన్నాయంటున్నావు కదా మరి ఉత్తర తీరంలో అన్ని లక్షల వానరములు ఉండిపోయాయి కదా ఎవ్వరూ సముద్రాన్ని దాటి రాలేకపోయారు కదా నువ్వొక్కడివే కదా దాటి వచ్చావు అంటే రేపు పొద్దున్న నువ్వు ఒక్కడివే కదా వస్తావు రామరావణ యుద్ధంలో నువ్వు వస్తే అయితే భుజాల మీద రామలక్ష్మణుల్ని తీసుకొస్తావు ఇంత అపారమైన సేనావాహిని ఉన్నటువంటి రావణ పాలిత అయిన లంకలోకి ఎంతమంది వానరులు రాగలరు నువ్వొక్కడివి ఇంతటి తేజోమూర్తివి కాబట్టి రాగలిగావు సీతమ్మ అంతటిది రామాయణంలో ఒక మాట అంది హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరోభవా అంది నాయనా హనుమాన్ నువ్వే నాకు ప్రమాణం నీ వలననే నాకు దుఃఖం పోవాలండి సీతమ్మ అన్న ఆ ఒక్క మాటకి ఆయన బోరలు విరుచుకి తిరగచ్చు సీతమ్మ అంతటిది నన్ను చెప్పింది నీ వలనే నా దుఃఖం పోవాలని అడిగింది అని గొప్పగా చెప్పుకోవచ్చు సాటి వానరులకు కానీ ఆయన గర్వం పెరగలేదు సరికదా సమాజంలో ఒక వ్యక్తి డగ్గుత్తికతో నిరుత్సాహంతో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి తన మాటల చేత ప్రాణములు పోసి నిలబెట్టడం తన కర్తవ్యం అనుకున్నారు తప్ప ఆవిడ అలా అంది అని ఆయన ఎక్కడా అతిశయాన్ని పొందలేదు అతిశయాన్ని పొందలేదు సరి కదా లోకంలో ఎవ్వరూ అనలేని ఒక మాట అన్నారు అమ్మా ఏ వానరుడు రాన రాడని ఎందుకు అనుకుంటున్నావమ్మా సుగ్రీవుడి దగ్గర కొన్ని కోట్ల కోట్ల వానరములు ఉన్నాయి వాళ్ళు ఆకాశంలో ఎగురుతారు భూమి మీద వెడతారు అడ్డంగా వెళ్ళగలరు అమ్మా ఒక్కొక్కళ్ళు పదివేల ఏదుగుల బలము కలిగినటువంటి వారు అంతటి అపార బలము కలిగినటువంటి వానరులు ఈ భూమి మించి లంకా పట్టణంలోకి ప్రవేశించడం సముద్రాన్ని దాటడం పెద్ద విశేషమా చాలా సునాయాసంగా వస్తారమ్మా నేనే వచ్చానంటే మిగిలిన వాళ్ళు రాకపోవడం ఏమిటమ్మా మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర సహ మత్త ప్రత్యవర కశ్చిన్ నాస్తి సుగ్రీవసన్నిధౌ అమ్మా నాతో సమానులున్నారు నాకన్నా అధికులున్నారు సుగ్రీవుడి దగ్గర నాకన్నా కూడా బలంలో కాని తేజస్సులో కానీ బుద్ధిలో కానీ పరాక్రమంలో కానీ గతిలో కానీ తక్కువ వాడు లేడమ్మా తల్లి నీకు తెలియదా అంతఃపుర స్త్రీల దగ్గరికి పంపించేటప్పుడు అందరికన్నా తక్కువ బలం ఉన్నవాడిని పంపిస్తారు నేను వచ్చాను అంటే అమ్మా అందరికన్నా తక్కువ బలం ఉన్నవాడిని నేనే వచ్చానంటే ఇక మిగిలిన వాళ్ళు రాలేకపోవడం ఏమిటమ్మా అందరూ రాగలిగిన వారే నేనే వచ్చినప్పుడు రామలక్ష్మణుల్ని నేను భుజం మీద కూర్చోబెట్టి తీసుకొస్తానమ్మా ఆ రామలక్ష్మణులు వచ్చి బాణప్రయోగం ప్రయోగం చేస్తే రావణుడు నిహతుడైతే నిన్ను తీసుకెళ్ళి మళ్ళీ సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుంటాడమ్మా రాముడు అని ఓదార్చారు తప్ప సీతమ్మ తల్లి అడ అడిగిందని పొంగిపోయి నిజమేనమ్మా ఏమొస్తారమ్మా వాళ్ళందరూ అలా నీరసపడిపోయారమ్మా ఊడు యాభై యోజనాలు అన్నాడు ఊడు అరవై అన్నాడు ఆఖడికి మా యువరాజు అందగుడు కూడా ఇక్కడికి వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళలేదన్నాడమ్మా నేను ఒక్కడే వచ్చానమ్మా చూద్దాంలే అయినా కూడా ఏం దగ్గపెట్టుకోకు అను మాట అనొచ్చు కానీ ఆయన అలా అనలేదు నాతో సమానులున్నారు అధికలున్నారు తప్ప నాకన్నా తక్కువ వాళ్ళు లేరన్నారు అది కేవలం కథగా రామాయణాన్ని ప్రవచనంగా రామాయణాన్ని రామాయణంగా చదవడం కాదు స్వామి జీవితంలో హనుమ విజయ గాథలో ఆయనలో ఉన్నటువంటి గొప్ప గుణమైనటువంటి ఒకటి వినయం దాన్ని పరిశీలనం చేసినప్పుడు అందులో కోటో వంతు వినయం మనకు అబ్బిన మన జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి మిగిలిన వాళ్ళ జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి ఆ తల్లి ఎన్ని పరీక్షలు పెట్టింది సుందరకాండలో ఏది నీ ఉపాసన బలం ఏమిటి చెప్పు రాముడు ఎలా ఉంటాడు నాకు చెప్పు లక్ష్మణస్వామి ఎలా ఉంటాడు నాకు చెప్పు యాని రామస్యలింగాని లింగాని వాన వానరా ఏది రాముడి గుర్తులు ఎలా ఉంటాయి చెప్పు లక్ష్మణుడి గుర్తులు ఎలా ఉంటాయి నాకు చెప్పు అని అన్ని ప్రశ్నలు వేసింది రామలక్ష్మణులు ఎలా ఉంటారు అనేటటువంటి దాన్ని అంగ ప్రత్యంగములను వర్ణించి చెప్పి ఇంత సాధించినటువంటి వ్యక్తి రాముని యొక్క ఉంగరం తన దగ్గర తప్ప ఎవ్వర దగ్గర లేనటువంటి వ్యక్తి దక్షిణ సముద్రాన్ని లంఘించి రాలేక మిగిలిన వాళ్ళు చతికిల పడిపోతే తాను దాటి వచ్చినటువంటి మహానుభావుడు సీతమ్మ తల్లి యొక్క చేతిలో ఉంగరాన్ని ఉంచేటప్పుడు వానరోహం మహాభాగే దూతో రామస్య నేను తెచ్చిన వాడిని వానరోహం మహాభాగే నేను వానరుణ్ణమ్మా అన్నారు తప్ప కనీసం తన పేరు కూడా చెప్పుకోలేదు అమ్మా హనుమని తీసుకొచ్చానమ్మా అని కూడా అనలేదు నేను కేసరి పుత్రుణ్ణమ్మా అని చెప్పలేదు అంజనా నందనుణ్ణమ్మా అని చెప్పలేదు वनरोह महाभागे दू रामस्य रम से धीमता बुद्धिमंत राय का दूतरम दू तो रम से धीमता रामनामांकित पश्य दंगुीयक प्रत्ययाधम तवातम तेन दत्तम महात्म सद्रम ते क्षिण दुखपलाह्यसी अम्मा రాముడు పంపించిన అమ్మా దీన్ని స్వీకరించి అమ్మ స్వాంతన పొందు నీకు తొందరలో శుభం కలుగుతుంది నీ యొక్క దుఃఖమంతా మటుమాయమైపోతుందమ్మా అని చెప్పేటప్పుడు అంత వినయంతో వానరోహం నేను వానరుడను అని చెప్పారు తప్ప నేను రామదూతను అని చెప్పారు తప్ప ఎక్కడా కూడా తన పేరు కూడా చెప్పుకోవాల తన తండ్రి పేరు చెప్పలా తన తల్లి పేరు చెప్పలా నేనింత బలపరాక్రమములు కలిగినవాడనని చెప్పలా ఆయన వినయమునకు ఆయనే సాటి అనితర సాధ్యమైన కార్యాన్ని సాధించారు గృహిత్వాణా విభూషణం ప్రాప్త జనకీ మునితాభవత్ అంటారు మహర్షి చాలా కాలం తర్వాత అనుకోకుండా అకస్మాత్తుగా రామచంద్రమూర్తి వస్తే రాము రామదర్శనాన్ని పొందినటువంటి సీతమ్మ తల్లి ఎలా సిగ్గుపడి బుగ్గలు ఎర్రపడతాయో అలా ఉంగరాన్ని చూసినప్పుడు ఆ తల్లి లజ్జ పొందితే దుఃఖం పోయి సంతోషించినటువంటి సీతమ్మ తల్లి యొక్క దర్శనం పొందినటువంటి వాడు మహాపురుషుడైనటువంటి హనుమ ఒక్కరే అటువంటి వ్యక్తి అయ్యుండి తనని పొగడవలసిన అవసరం లేకుండా ఎప్పుడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి రామనామం చెప్పేటప్పటికి తల ఉంచుకుని కూర్చుని మురిసిపోయి కన్నుల వెంట ఆనంద ధారలు విడిచిపెట్టేటటువంటి వినయశీలి మహానుభావుడు స్వామి హనుమ ఎందుకు ఋషి రుణం తీరాలి ఎందుకు చదవండి రామాయణం ఎందుకు చదవండి భారతం ఎందుకు చదవండి భాగవతం అంటే మహాత్ములలో ఉన్న గుణాల్ని పరిశీలించినప్పుడు అందులో ఒక్క గుణాన్నైనా మనం కొంత పరిశీలనం చేసి మనం నేర్చుకోగలిగితే మన బిడ్డలకి మనం చెప్పగలిగితే బిడ్డలు వదరితే అహంకారంతో మాట్లాడితే రే హనుమ కన్నా గొప్ప పని చేశావురా ఆయన ఏం చేశాడో తెలుసా రామాయణంలో అని ఒక్కొక్క దృష్టాంతం చెప్పి అప్పుడు ఆయన ప్రవర్తించిన విధానం ఏమిటో తెలుసా ఆయన కన్నా గొప్పవాడివిరా ఆయనని నమ్ముకున్న బ్రతికిన జాతిరామన్నది బ్రతుకుతున్న జాతిరామన్నది అహంకరించకు వినయంతో ప్రవర్తించడం నేర్చుకో అని బిడ్డలకి చెప్పిన నాడు మనమలా ప్రవర్తించిన నాడు మనం పిల్లలకి ఆదర్శంగా నిలబడతాం వాళ్ళు కూడా ఆ వినయంతో ప్రవర్తించేటటువంటి అవకాశం కలుగుతుంది